నిత్యమును చూపునది, అనిత్యమును తెలుపునది ధ్యానమే. లోకమున దారి తెలియని ప్రదేశమున తికమకలాడుతూ ఉండిన సమయమున దారి చూపించుటకై వచ్చిన వారలను పట్టి పరిహసించుచూ వారిని అగౌరవపరచుట మానవులైన వారికి న్యాయము కాదు. అది నాశమునకు కారణమే కదా. ప్రేమ స్వరూపముతో సహాయమునకు వచ్చిన వారిని అజ్ఞానము చేత వారి హృదయము హాలాహలంగా మార్చటం నేటి మానవులకు పరిపాడైనది. ప్రేమకు హాలాహలమునకు జన్మస్థానము ఒక్కటే. చూడు, ఏ సముద్రమున రత్నములు, చంద్రుడు, అమృతము, లక్ష్మి పుట్టినవో అదే సముద్రమున భువనమును హరించు హాలాహలము కూడా పుట్టినది. అట్టి తరుణమున మానవులు శ్రీమన్నారాయణుని వలె రసగ్రహణ పారీణులు కాకపోయినా అమృతము లక్ష్మి వారికి లభించవు. శివుని వంటి సాహసికులకు గరళమే. కావున సుఖదుఖములతో తల్లడిల్లుచున్న సంసార సముద్రాన్ని రసగ్రహణ పారీణులే దాటుటకు వీలగును. అట్టిది లేనివారు మునిగిపోగలరు. ప్రకృతి గుణములను హరించు శక్తి ఎవరికినీ స్వతసిద్ధముగా రాదు. దానికి భగవద్ అనుగ్రహము తోడు కావలెను. అట్టి అనుగ్రహమును ప్రసాదించునట్టి ఇచ్ఛ పరమాత్మకు కలుగవలనన్న జపధ్యానాదులు ముఖ్యావసరము. ప్రకృతి ఎవరి స్వాధీనములో ఉన్నదో, ఎవరి ఆజ్ఞకు బద్ధురాలయ్యుండునో వారికే అట్టి ప్రకృతి గుణాలను అరికట్టు శక్తి కలదు. కాని అది అందరికీ అసాధ్యము అనున్నది మొదట తెలుసుకొనవలెను. లోకమున కనిపించే అన్నింటికీ ప్రకృతియే ఆధారము. సృష్టి స్థితులకు సహితము ప్రకృతియే ఆధారము. లోకమున స్థితి అనునది ఉన్నదెల్లా ప్రకృతియే. పురుషుడనువాడు కాని, స్త్రీలనువారు కాని, ఇంకా జంతుజాలములు, వృక్షములు గాని, పక్షులు కాని, ఇంకా కనిపించేవన్నయు ప్రకృతి కంటే భిన్నమైనవి కావు. ఇంత అనంత ప్రకృతిలో చైతన్యంగా పురుషాకారంతో ఉన్నవాడు ఒక్క పరమాత్మ తప్ప వేరు లేడు. ఈ దృష్టిని అనుభవ మూలమున సహితము దృఢపరుచునట్టి సాధన కూడాను జపధ్యానములే. ఈ ప్రకృతి సముద్రము ఏ కొంతమాత్రము చలించినను కోట్ల కొలది జీవరాశులు ధ్వంసమైపోతవి. చూడు, మహాసముద్రము కాస్త కదిలితేనే నౌకాశ్రేణులు గడ్డి పరకలలాగా అయిపోతవి. కాన ఎన్నడూ నీ అంతట నీవు ఈ మహాసముద్రమును కలచడానికి ప్రయత్నించబోకు. ఈ సముద్రంలో శాంతంగా ఉండుట దుస్సాధ్యం. ఈ ప్రకృతిని లోపరుచుకున్న పరమాత్మ అనుగ్రహపు తెప్పను ఆశించి ప్రార్థించు. అట్లు ప్రార్థించగా ఒకప్పటికి ఒడ్డు చేరవచ్చు.
లోకమున ప్రతి ఒక్కరూ చూచు ప్రతి పదార్థము అశాశ్వతము. నేడు ఉండి రేపు ఉండకపోవచ్చును. కనుక ఈ లోకమున ఏ వస్తువునైనా మనసారా ఆశించి ప్రేమించవలనన్నా ఒక్క పరమాత్మనే కోరవలను. అట్లు కాక పిల్లలను, ధనమును, సర్వసౌఖ్యములను కోరి వారికే వారు చెప్పక వదిలి వెళ్ళినప్పుడు తీవ్ర వ్యధ కల్పించుకొనుచున్నారు. అప్పుడు అయ్యో ఈ దుఃఖము కొరకే ప్రేమించితిమా అని మోసపోవుచున్నారు. లోకమున ఎవరుండినను కొంతకాలమే కాన అందులోని సుఖదుఖములు కూడా కొంతకాలము పాటే ఉంటవి. కాన ఇట్టి క్షణభంగురమైనట్టి వాటిలో తగులుకొని ఉత్కృష్టమైన శాశ్వతమైన పరమాత్మను మరచిపోవుట మానవునికి తీరని లోటుగా ఉన్నది. మాయా మర్మము లేని మాధవుని మరచి మాయా మర్మములతో చేరిన లోకుల కొరకు కాలమును ఖర్చు పెట్టినా కలుగునదేదియునూ లేదు, దుఃఖమే మిగులును. ఈ లోకములో శాశ్వతమని చెప్పి పూజించినదేదియూ లేదు. ఎవరిని ప్రేమించినా కొంతకాలము మాత్రమే. సర్వ వస్తువులు ఇచ్చేవాడు తీసుకునివాడు అంతా ఒక్కడే. అతని ఇష్టము వచ్చినప్పుడు తీసుకుంటాడు. ఇతరుల సొత్తును మనదనుకొనుట, దానిని వదలవలసి వచ్చినప్పుడు ఎంతో విలపించుట ఎంత వెరితనము. సర్వము పరమాత్మనే అనే అనుభవమును తెలుసుకొనవలెను. కాన సర్వము పరమాత్మదనే అనుభవమును తెలుసుకొనవలెను. కాన ఎవరి కోసము ఎక్కువ ఆలోచించకండి. ఏ వస్తువు కొరకు ఎక్కువ బెంగపెట్టుకొనకుడు. ఆ బెంగ పై ఆలోచన ఒక్క పరమాత్మపై మాత్రం మరల్చండి. అది స్థిరమైనది, ఆనందమైనది. మనిషిని మనిషిగానే ప్రేమించు, వస్తువును వస్తువుగానే ప్రేమించు. అంతకంటే ఎక్కువ చూపి మోసపోవద్దు. ఈ లోకము అనంతమగుట వాస్తవమే, కాని మానవులు ఊహించే లోకము మాత్రము శాశ్వతము కాదు. అద్దె కొంపను సొంతమని కొంతకాలం వరకు ఊహించవచ్చును. అద్దెకాలం కావటంతోటే అది ఇంకొకరి వశం కదా. ఇట్లే నిజముగా ఆలోచిస్తే అనుకున్నంతవరకు భార్యా పిల్లలు, ధనము, బంధువులు ఎప్పటికీ మనవారు కారు, కొంతకాలం వరకే. కాన అశాశ్వతమైన ఈ వస్తువుల గురించి ఎందుకింత బెంగ పెట్టుకొనుటో అర్థమగుటలేదు. ఒకరు లక్షాధికారి కావచ్చు, భిక్షాధికారి కావచ్చు. ఎంతటి కోటీశ్వరుడైనా తన పొట్టలో ఎంత పట్టగలదో అంతే తనకు చేరునుగాని మిగిలినది తనకెట్లు చేరును? ప్రయాణము సల్పు బాటసారి చీకటి పడగానే విశ్రాంతి కొరకు ఒక సత్రము చేరినట్టుది ఈ లోకం. తెల్లవారిన దాకనే అక్కడ ఉంటారు. తెల్లవారగానే ఎక్కడకు తాను పోవాలనో అక్కడికి ప్రయాణమవుతూ ఒక చోటు నుండి మరొక చోటుకు పోతూ ఉంటాడు. ప్రస్తుతం ఈ జన్మలో పూర్తిగా మునిగిపోక దీనిని ఒక సత్రం కింద చూచుకునుట యుక్తము.
కాళ్లు ఎక్కువైన కొలది జంతువులు నడవడానికి ఎక్కువగా భూమి మీద ఆధారపడవలసి ఉంటుంది. రెండు కాళ్లు గల మనిషి నిలువగలడు. అయితే జర్రులు అట్టి ప్రాకుడు జంతువులు ఎక్కువ కాళ్లు ఉండటం వల్ల భూమి మీద ప్రాకుచున్నవి. మనిషికి రెండు కాళ్లు ఉండటం వల్ల స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. అందుకనే అధికమైన కాళ్లు కలిగి ఉండుట వల్ల అమిత బంధన అని తెలుపుట. చూడు, వివాహమైనదనుకో, ఇంకా రెండు కాళ్లు అధికమైనవి. అప్పుడు వాడు చతుష్పాదురవుతున్నాడు. ఇంక కొడుకులు, కూతుళ్ళు, అల్లుండ్లు, మనుములు ఈ రీతిగా చుట్టూ చేరినప్పుడు అతని కాళ్ల సంఖ్య ఎక్కువవుతోంది. అందువల్ల కృంగి తాను కూడాను స్వతంత్రుడు కాక భూమిపై ఆధారపడి నిలువునా నిల్చుకొన శక్తి లేకపోతున్నాడు. ఇట్టి అస్వతంత్రుడు కావటం వల్ల ఐహిక విషయాల్లో మునిగిపోతున్నాడు. ఈశ్వరుని అనుగ్రహమును పొందలేకపోతున్నాడు. ఇహలోక బంధములు కొద్ది కాలము వరకే ఉండును. ఈ జన్మకు ముందు ఈ లోకములో ఎన్నో మార్పులు పుట్టి ఉండవచ్చును. అప్పుడంతయూ ఇట్టి సంబంధములతో కూడాను మునిగి ఉందువు. వారిపై ప్రేమ మమతలు పెట్టుకుని ఉందువు. అవన్నీయూ ఇప్పుడు ఎటుపోయినవో ఏమైనా తెలియునా? వారిప్పుడెక్కడ ఉన్నారో తెలియునా? వారిని ఒక క్షణమైనా ఇప్పుడు తలచుటలేదు. ఈ జన్మములో ఏర్పడిన అనురాగము పూర్వజన్మములో కూడాను అనుభవించి ఉన్నారు. అయితే కాలము జరుగుచుండా వారిని మరచిపోయినట్లే లోకమును వదిలిన తర్వాత ప్రస్తుత సంబంధమును వారి వల్ల కలిగిన సుఖ సంతోష దుఃఖములను మరచిపోవుదురు. పిల్లల ఆటల స్థలముల వలె మానవుల కర్మలాచరించు స్థలములు కూడాను ఇక్కడ నుండి అక్కడకు, అక్కడ నుండి మరెక్కడకో మారుచుండును. ఇట్టి చంచలము అస్థిరమైన ఈ ప్రేమలపై మనసు పెట్టుకుని శాశ్వత సంతోషమును చేకూర్చు సర్వేశ్వరుని ప్రేమకు తగిన సాధనలు కృషులు మరచిపోవచున్నారు. ఎంత కష్టము! మనిషి తీరికలేక ఇరవై నాలుగు గంటలు ఆలోచించవలసిన విషయాల్లో మునిగిపోతున్నాడు. ఈ బరువు చాలక మరి ఒక బరువు చేర్చడం సరియా? మరణవేదన పడుచున్న వానిని చూచి ఎవరైనా వాని దుఃఖమును అంతమొందించడానికి బదులు పీక పిసికివేస్తారా? మానవులు విచారసాగరములో నివసించుచున్నారు. అట్టి వారిపై పెద్ద తుఫాను వంటి ఆ సముద్రమును ఇంకా భయంకరం చేయడం మంచిదా? కాన అశాంతితో మునుగుచున్న ప్రజలపై నీవు మందహాసము వహించుట నేర్చుకో. ఇతరులను కూడా మందహాసపూరితులను చెయ్యి. అసలే ఈ ప్రపంచము సంతోషరహితముగా ఉన్నది. బాధపడి, ఏడ్చి, నిరుత్సాహపడి ఇంకా దుఃఖాన్ని ఎక్కువ చేసుకోవటం ఎందుకు? అట్టి దుఃఖ నివృత్తి నొనరించుటకే జపధ్యానములు మొదలెడు. సర్వ దుఃఖమును చల్లార్చుకో. సర్వేశ్వరుని సంతోషసాగరమున మునుగు.
సత్రములో రాత్రికే నిలిచిన బాటసారులు విశ్రాంతిగా కాలము గడిపి తిరిగి చేయవలసిన యాత్రకు సంసిద్ధులుగా ఉండక పనికి మాలిన తనది కాని వాటిపై రాత్రంతయు కలహించుటెందుకు? అందుమూలమున తనకు విశ్రాంతి ఉండదు, నిద్రాసుఖము రాదు, మరలా ప్రయాణము చేయుటకా శక్తి ఉండదు. కాన లోకానికి సంబంధించిన వాటిపై ఎక్కువ పెట్టుకుని విచారగ్రస్తులు కావద్దు. అనవసరముగా తొందరపడి అమూల్య కాలాన్ని వ్యర్థం చేసుకొనకు. ఆ కాలాన్ని పరమాత్మ చింతనకు ధారపోయి. సర్వజీవులు పరమాత్మ నాటకరంగమున ధరించిన పాత్రలే. ఆయా ఆట కథ పూర్తి కాగానే వెళ్ళిపోతుంటాయి. అయితే ఆ నాటకమునందే ఒకరు దొంగవేషము, మరొకరు రాజువేషము, ఇంకా ఒకరు హాస్యవేషము, ఒకడు బిచ్చగాని వేషము, అన్ని వేషములు ఒక్క నాటకరంగమునందే కదా. అట్లే అన్ని వేషములకు కథ ఎత్తించువాడును ఒక్కడే అయితే ఇక్కడ కొంత జాగ్రత్తగా గమనించవలెను. ఆ కథ ఎత్తించువాడు నాటకరంగముపై వచ్చి అందరికీ తెలియనట్లుగా వేషములు మరచిన కథను ఎత్తించడు. అట్లు ఎత్తించిన నాటకము యొక్క కళే పోవును. అందువల్ల ఆ రంగమునందే ఒక స్క్రీను వెనుక భాగమున నిల్చుని సర్వవేషములకు సకాలమునందే కథలు, పాటలు, పద్యములు ఎత్తించుచుండును. అదే విధమున భగవంతుడు కూడాను ఈ ప్రకృతి రంగమందున్న సర్వజీవులకు వారి వారి జీవిత కథలందు చేయవలసిన పనులు మాయ తెరకు మరుగున ఉండి తెలుపుచుండును. కాన మానవ జీవితమునందు మాయ తెరకు మరుగున మన జీవితాధారమైన మార్గమును తెలిపించు పరమాత్మ ఉన్నాడని తెలుసుకుని ఏ నిమిషమున ఏమి మరతుమో, తానేమి ఎత్తించునో అని అతనిపైనే దృష్టి పెట్టి కర్ణములు అతని ఆజ్ఞకై నిక్కపొడుచుకుని ఉండవలెను. అట్లు కాక కథ మరచి తెరకు మరుగున ఉన్న వానిపై కూడాను దృష్టి మరల్చక గమనించుకున్నారు. వేషము ఊరకే రంగమందు నిల్చుకొని ఉన్న ప్రేక్షకులు ఆక్షేపణ చేయుటే కాక హాస్యమునకు గురియగును, నాటకమే చెడిపోవును. కాన ఈ లోకరంగమందు మానవ రూపమున వేషములు ధరించిన ప్రతి వేషగాడు కూడా వారి వారి కథ చక్కగా నేర్చుకునటము, తెర మరుగున ఉన్న పరమాత్ముని మరువక అతని ఆజ్ఞకు కాచుకొని ఉండటము, ఈ రెండూ మరువక జాగ్రత్తగా గమనించవలెను. ఇట్టి జాగ్రత్తను అభివృద్ధిపరచునదే ధ్యానము.